నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణలో క్యాబినెట్ విస్తరణ ఎప్పుడు? పార్టీ అధికారంలోకి వచ్చి మూడు నెలలు కావస్తున్నా ఇంతవరకు పూర్తి స్థాయి మంత్రివర్గం కొలువుదేరలేదు. తెలంగాణలో మొత్తం క్యాబినెట్ బెర్తులు పద్దెనిమిది కాగా ప్రస్తుతం సీఎంతో కలుపుకుని పన్నెండు మంది మంత్రులుగా కొనసాగుతున్నారు. ప్రస్తుతం ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. మొదటి దశలో సీనియర్లకు క్యాబినెట్లో ఛాన్స్ ఇచ్చారు. కాగా ఇప్పుడు ఆ ఆరు పదవులు ఎవరిని వరించనున్నాయన్నది ఆసక్తికరంగా మారింది. అసలు క్యాబినెట్ విస్తరణ లోక్సభ ఎన్నికలకు ముందుంటుందా లేక తర్వాత ఉంటుందా అనేది సస్పెన్స్గా మారింది. రేవంత్ మంత్రివర్గంలో నాలుగు ఉమ్మడి జిల్లాలకు ప్రాతినిధ్యం దక్కలేదు. ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, గ్రేటర్ హైదరాబాద్ నుంచి క్యాబినెట్లో చోటు దక్కలేదు. దీంతో ఆయా జిల్లాలకు చెందిన ఆశావాహులంతా పదవి కోసం ఎదురు చూస్తున్నారు. ఆ జిల్లాలకు ప్రాతినిధ్యం ఇస్తూనే సామాజిక సమీకరణాల ఆధారంగా కొత్త మంత్రులను ఖరారు చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే ఆరుగురు పేర్లను సిద్ధం చేసిన రేవంత్ రెడ్డి కేవలం అధిష్టానం ఆమోదం కోసమే ఢిల్లీ వెళ్ళినట్టు తెలిసింది. ఇప్పటికే ఎస్సీ వర్గానికి చెందిన భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంగా ఉండగా రెండో డిప్యూటీ సీఎం పదవిని కూడా భర్తీ చేసేందుకు యోచిస్తున్నారట. సామాజిక సమీకరణాల్లో భాగంగా మరో వర్గానికి ఆ పదవిని కట్టబెట్టాలనుకుంటున్నారు. బీసీ లేదా మైనార్టీ వర్గానికి చెందిన నేతకు డిప్యూటీ ఇవ్వాలనుకుంటున్నట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. గత BRS ప్రభుత్వంలో మైనార్టీ వర్గానికి చెందిన మహమూద్ అలీ డిప్యూటీ సీఎంగా, హోంశాఖ మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు Congress కూడా అదే పంతాను అనుసరిస్తుందని అంటున్నారు. Professor Kodandaram, senior journalist Mir Ameer Ali ఖాన్ను governor కోటాలో ఎమ్మెల్సీలుగా నియమించారు. కోదండరాంకు విద్యాశాఖ ఇచ్చి అమీర్ అలీ ఖాన్కు మైనార్టీ విభాగంలో డిప్యూటీ సీఎం హోంశాఖ ఇవ్వనున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక మిగిలిన మంత్రి పదవుల కోసం చాలామంది రేసులో ఉన్నారు. బీసీ కోటాలో తొలిసారిగా మక్తల్ నుంచి గెలిచిన శ్రీహరి ముదిరాజుకు అవకాశం ఉందని తెలుస్తుంది. రెడ్డి వర్గానికి విషయానికి వస్తే మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవులు ఆశిస్తున్నారు. ఈ నలుగురిలో ఇద్దరికి ఇచ్చే ఛాన్స్ ఉంది. నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఖాయమంటున్నారు. రంగారెడ్డి నుంచి మల్రెడ్డి రంగారెడ్డి పేరు కూడా ఎక్కువగా వినిపిస్తుంది. మరోవైపు వెలమ సామాజిక వర్గం నుంచి ప్రేమ్ సాగర్ రావు, మదన్ మోహన్ రావు కూడా పోటీలో ఉండగా ఎస్సీ సామాజిక వర్గం నుంచి వివేక్ వినోద్ సోదరులు కూడా పదవులు ఆశిస్తున్నారు. మొత్తంగా క్యాబినెట్లో అన్ని వర్గాలకు ప్రాధాన్యత కల్పించి పార్లమెంట్ ఎన్నికలకు సన్నద్ధమయ్యే ఆలోచనలో హస్తం పార్టీ ఉంది. దీంతో రేవంత్ టీంలో చోటు దక్కించుకునే ఆ ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరనేది సర్వత్రా ఆసక్తిని రేపుతుంది. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. And Andhra Telangana political updates కోసం please subscribe to Meta News.